ఆహా! కాకరకాయ. ఈ పేరు వింటేనే చాలామందికి అబ్బా! కాకరకాయ అని అనిపిస్తుంది. కానీ ఇవాళ నేను చూపించబోయే రెసిపీ మీరు మళ్ళీ మళ్ళీ కాకరకాయ చేసుకునేలా చేస్తుంది. సో దీన్ని ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేను తీసుకుంది ఒక 4 కాకరకాయలు. మీరు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి క్వాంటిటీ వేసుకోండి. ఇలా ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇది దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు వేయండి. ఆ ఉప్పుని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి లైట్గా వాటర్ వేసుకోండి. వేసిన తర్వాత ఒక 15 to 30 minutes వరకు ఉప్పు వాటర్లో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత అందులో ఉంచి వాటర్ మొత్తం పిండేయండి. ఎందుకు ఈ ఉప్పు వాటర్లో నానబెడుతున్నాము అని అంటే కంప్లీట్గా చేదు అనేది పోతుందండి కాకరకాయలో. అండ్ కాకరకాయ అనేది ఒక అద్భుతమైన వంటకం అవుతుంది. సో ఈ వాటర్ అన్ని నేను మళ్ళీ పడేస్తున్నాను. సో ప్లేట్లో ఈ విధంగా కాకరకాయ అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేయాలి. ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసేయాలి అని అంటే దీనికోసం నేను తీసుకుంది ఎండు కొబ్బరి, ఎండుమిర్చి అండ్ ఎర్రగడ్డలు. ఈ అన్నీ గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ ఎండుమిర్చి, కొబ్బరి గ్రైండ్ చేసుకోండి. దాంట్లోకి కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఈ రెండు గ్రైండ్ చేసిన తర్వాత ఆనియన్స్ వేసుకొని దాని తర్వాత గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా చేయండి. కచ్చాపచ్చాగా చేస్తేనే టేస్ట్ ఉంటుంది ఏదైనా మనకి. సో నేను ఈ విధంగా కచ్చాపచ్చాగా నా పేస్ట్ని రెడీ చేసేసుకున్నాను. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టండి. పాన్ పెట్టేసి మన ఆవాలు, జీలకర్ర కొంచెం ఆయిల్లో ఫ్రై చేయండి. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయ ముక్కలన్నీ తీసుకొని బాగా ఫ్రై చేయండి. తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మనకి కాకరకాయ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. కాకరకాయ ఫ్రై అయింది అని ఎప్పుడు తెలుస్తుంది అని అంటే మనకి కొంచెం మెత్తగా అయిపోతుంది కాకరకాయ. ఒకవేళ ఫ్రై అవ్వలేదు, ఇది ఫ్రై అవ్వడానికి ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది అండ్ మెత్తగా అవుతుంది. పట్టు ఇలా అంటే చాలా మెత్తగా అవుతుంది. కొంచెం ఒక 95% to 98% మెత్తగా అయింది అని మనకి తెలిసిందంటే దీనికోసం మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే దీంట్లో మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై చేయండి. ఎందుకు అని అంటే దేనికైనా పచ్చివాసన ఉంటుంది. అది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చివాసన పోతుంది. సో బాగా ఫ్రై చేసుకొని మొత్తం కాకరకాయలకంతా పట్టిన తర్వాత దించేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ. అండ్ లంచ్ బాక్స్కి అయితే బాగా సెట్ అవుతుంది. వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది. ఆహా! మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసేయండి.